భర్త.
వేదిక ముందున్నటువంటి పెద్దలకు అది దృష్టిలో ఉంచుకొని నేను కూడా అంతేసేపు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. అంటే సమయం అంత ముఖ్యమైనది కనుక. భారతదేశంలో పోటీ పరిషత్తు యుగం ఆంధ్ర నాటక కళా పరిషత్తులో మొదలైంది. ఇప్పుడు అక్కినేని నాగేశ్వరరావు నాటక కళా పరిషత్తుతో ముందుకు జగజ్జయీయమానంగా సాగుతుంది. ఇంతటి పరిషత్తు నిర్వహిస్తున్నటువంటి సారిపల్లి కొండలరావు గారికి ఆర్థికంగా ఆయన చేస్తున్నటువంటి సహాయం మరువలేనిది, మరువరానిది. దీనికి వెనకాలన్న ఒత్తాసు పలికేటటువంటి Yuvakalavahini సభ్యులున్నారు. మా వైకే నాగేశ్వరరావు, లంక లక్ష్మీనారాయణ, బుజ్జి ఆదిగా గల వాళ్ళందరూ, వాళ్ళందరికీ శత సహస్ర ప్రణామాలు అందజేస్తున్నాను. ఈనాడు నలుగురు పెద్దల్ని ఇక్కడ సత్కరించారు. పెద్దలే అంటా నేను. అందులో ఒకరు ఆచంట వెంకటరత్న నాయుడు గారు. ఆయనతో కలిసి పదేళ్ల క్రితం నేను విమానం ఎక్కాల్సింది, విమానం నేను ఎక్కాను, ఆయన విమానం ఎక్కలేదు. ఆ విమానం ఎక్కి నేను అమెరికా వెళ్ళాను. ఆయన కార్యకారణాంతరాల వల్ల దిగిపోయారు. అది ఆయనకి నాకున్నటువంటి సంబంధం. Guduru Savitri గారితో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో, అంటే నలభై సంవత్సరాల క్రితం ఆవిడతో కలిసి నేను ఒక నాటకాన్ని దర్శకత్వం వహించేటువంటి అవకాశం చిక్కింది. అందులో ఆవిడ నటీమణి. దీక్షిత్ గారు నాకు శిష్యుడు అంటారు, కానీ ఆయన నాకు గురువే. నారాయణ రెడ్డి గారి దగ్గర చదువుకున్న మృణాలిని ఆయన, ఈవిడ నా దగ్గర రీసెర్చ్ చేసింది, ఈవిడ నాకే పాఠాలు నేర్పే లెవెల్కి ఈ రోజున పెరిగింది, అందుకు నేను గర్విస్తున్నాను అంటాడు. అలా ఒకనాడు ఏమైనా కొద్దిగా చదువు మా దగ్గర నేర్చుకుంటే దీక్షిత్తుకున్నటువంటి చదువు సంఖ్యలు నాకు లేకపోవడం నా దురదృష్టం అనుకోను, కానీ అలాంటి వ్యక్తులు నా దగ్గర చదువుకున్నారని చెప్పుకోవడానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను. నాగళ్ళ వెంకట దుర్గా ప్రసాద్ గారు గుంటూరు జిల్లాకి నన్ను తీసుకుని వెళ్ళి నాకు ఎనలేని పేరు ప్రఖ్యాతులు ఆపాదించేటటువంటి ఒక ఏర్పాటు చేసినటువంటి ఒక గొప్ప నాటక నాటకాన్ని నడిపించేటువంటి రథసారథిగా ఆయన కూడా నాకు సన్నిహితులే. పోతే సెలబ్రిటీ ఎవరు, లెజెండ్ ఎవరు అనేటటువంటి డెబ్భై ఐదు సంవత్సరాల సినిమా చరిత్ర సంబంధం జరిగినప్పుడు, ఫంక్షన్ జరిగినప్పుడు ఒక చిన్న వ్యవహారం వచ్చింది. సెలబ్రిటీ అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు నటించే రోజుల్లో సెలబ్రిటీ. ఈ రోజున అక్కినేని నాగేశ్వరరావు గారు లెజెండ్ స్థాయిని కూడా దాటి ఐకాన్ స్టేజ్కి వెళ్ళారు. ఆ అక్కినేని నాగేశ్వరరావు పేరున సారిపల్లి కొండలరావు గారు పదిహేడు సంవత్సరాలుగా నడిపిస్తున్నటువంటి ఈ అక్కినేని నాగేశ్వరరావు నాటక కళా పరిషత్తు చరిత్రలో ఇంతవరకు ఎక్కడా జరగలేదు అని నేను ఘంటాపథంగా చెప్పగలను. ఒకవేళ ఎక్కడైనా ఉంటే నాకు చెప్పండి, నేను చరిత్రలో దాన్ని కూడా నేను డాక్యుమెంట్ చేస్తాను. The only పరిషత్, ఆంధ్ర నాటక కళా పరిషత్తు కంటిన్యూస్గా జరగలేదు. బళ్ళారి రాఘవ స్మారక నాటకోత్సవాలు హస్తబల్ హాల్లో విజయనగరంలో ఆరు సంవత్సరాలు ఆగిపోయాయి. లలిత కళానికేతన్ అలాగే అయిపోయింది, కల్చరల్ ఆర్ట్స్ సెంటర్ అలాగే అయిపోయింది, ప్రతి సంస్థ కూడా ఆగిపోతుంది. పదిహేడు సంవత్సరాలుగా నడుస్తున్నటువంటి ఈ అక్కినేని నాగేశ్వరరావు నాటక కళా పరిషత్తు వందేళ్లు నడవాలని కోరుకుంటున్నాను. ఆ వంద సంవత్సరాల్లో ప్రతి సంవత్సరానికి పదివేల రోజులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.